మోహన్ బాబు మిస్బిహేవియర్ వల్ల చిరంజీవికి వెళ్ళిన బ్లాక్ బస్టర్ ఛాన్స్ ఏదో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, Tollywood లో కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, కానీ కొన్ని సినిమాలు ఒక హీరో జీవితాన్నే మలుపు తిప్పేస్తాయి. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే కథ ఒక హీరో తొందరపాటు, ఇంకో హీరో లైఫ్ టర్నింగ్, ఒక బ్లాక్ బస్టర్ సినిమా తెర వెనుక జరిగిన నిజం. డైలాగ్ కింగ్గా పేరు తెచ్చుకున్న మోహన్ బాబు ఒక సినిమా ఎందుకు కోల్పోయాడు? ఆ అవకాశాన్ని చిరంజీవి ఎలా కొట్టేశాడు? అసలు ఆ సినిమా ఏది? ఆ దర్శకుడు ఎవరు? స్టెప్ బై స్టెప్గా సింపుల్గా వినేద్దాం. మోహన్ బాబు అనేది సింపుల్గా వచ్చిన పేరు కాదు. ఎలాంటి ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ లేదు. అవకాశాల కోసం ఎన్నో ఏళ్లు పోరాటం. మొదట విలన్ పాత్రలు చాలా సినిమాలో నెగిటివ్ రోల్స్ చేసి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. తర్వాత హీరోగా మారి విజయాలు సాధించాడు. 45 ఏళ్ల కెరియర్లో దాదాపు 500కు పైగా సినిమాలు నటుడిగా, నిర్మాతగా, రాజకీయ నాయకుడిగా సక్సెస్ చూశాడు. కానీ ఈ ప్రయాణంలో ఒక పెద్ద ఛాన్స్ తన తొందరపాటు వల్ల చేతులారా చేజార్చుకున్నాడు. ఇప్పుడు ఇంకోవైపు చూస్తే చిరంజీవి 80ల చివర 90ల ప్రారంభం. అంటే చిరంజీవి అంటే BoxOffice, చిరంజీవి అంటే సెన్సేషన్. ఖైదీ నుంచి మొదలైన దూకుడు ఎవరి వల్ల ఆగలేదు. అదే సమయంలో మోహన్ బాబు కూడా స్టార్ హీరోనే. అందుకే ఇద్దరి మధ్య పోటీ, కోల్డ్ వార్ అన్న మాటలు ఇండస్ట్రీలో బాగా వినిపించాయి. ఇప్పుడు అసలు కథలోకి వస్తాం. 1984లో సూపర్ హిట్ దర్శకుడు కె బాపయ్య ఒక సినిమా ప్లాన్ చేశారు. ఆ సినిమా పేరు ఇంటిగుట్టు. ఈ సినిమా కోసం మొదటి ఎంపికైన హీరో మోహన్ బాబు. అవును ఫ్రెండ్స్, ఏ బ్లాక్ బస్టర్ మొదట మోహన్ బాబుదే. కొంతవరకు షూటింగ్ కూడా జరిగింది. అప్పటి వరకు అన్నీ బాగానే ఉన్నాయి. ఒకరోజు షూటింగ్ సెట్లో సీనియర్ నటుడు కైకాల సత్యనారాయణకు సంబంధించిన సన్నివేశాలు ప్లాన్ చేశారు. ఆ రోజు కైకాలకు జ్వరం ఉందట. అందుకే డైరెక్టర్ బాపయ్య ఒక చిన్న రిక్వెస్ట్ చేశారట. మోహన్ బాబు గారు కొంచెం వెయిట్ చేయండి, ముందుగా కైకాల గారు సీన్స్ తీసి ఆయన్ని పంపిద్దామని. ఇది సాధారణ సినిమా విషయం కాదు, కానీ మోహన్ బాబు దాన్ని తట్టుకోలేకపోయారట. నన్ను వెయిట్ చేస్తారా, నేను వెళ్ళిపోతున్నానని కోపంగా సెట్ నుంచి వెళ్ళిపోయారట. ఇక్కడే కథ మలుపు తిరుగుతోంది ఫ్రెండ్స్. మోహన్ బాబు ఇలా చెప్పినప్పుడు డైరెక్టర్ బాపయ్య ఆపలేదు, సరే అని చెప్పారట. మోహన్ బాబు నిజంగానే వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే మోహన్ బాబుకి డైరెక్టర్ నుంచి మెసేజ్, ఇక మీదట మీరు ఈ సినిమాకి రావద్దు, మేము వేరే హీరోయిన్ తీసుకున్నాం. ఈ విషయం బాపయ్య గారు తానే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అవును ఫ్రెండ్స్, ఆ ఛాన్స్ వెళ్ళింది ఎవరికంటే చిరంజీవికి. చిరంజీవి ఈ సినిమాను అంగీకరించారు. హీరోయిన్గా సుహాసిని. సినిమా రిలీజ్ అయింది. Super hit, box office blockbuster. Intiguttu Chiranjeevi కెరియర్లో మరో కీలక హిట్గా నిలిచింది ఫ్రెండ్స్. ఈ కథలో ఎవ్వరూ విలన్ కాదు, మోహన్ బాబు కోపం, దర్శకుడు డిసిప్లైన్, చిరంజీవి అవకాశాన్ని ఉపయోగించుకోవడం అంతే. ఒక చిన్న తొందరపాటు ఎంత పెద్ద అవకాశాన్ని దూరం చేస్తుందో ఈ కథ చెప్తుంది. ఈ సంఘటన తర్వాత కూడా ఇద్దరి మధ్య పోటీ, మాటల యుద్ధాలు, పరోక్ష విమర్శలు చాలాసార్లు చూసాం. సినీ వజ్రోత్సవాలు, మా ఎలక్షన్లు ఇలాంటి సందర్భాల్లో అది బయటపడింది. కానీ బయటికి స్నేహం కనిపించినా లోపల పోటీ మాత్రం ఎప్పుడు కొనసాగుతూనే ఉంది ఫ్రెండ్స్. సినిమా ఇండస్ట్రీలోనే కాదు, జీవితంలో కూడా టైంకు ఓర్పు, ప్రొఫెషనలిజం, అహంకారం, కంట్రోల్ ఇవి లేకపోతే అవకాశాలు మన చేతుల్లోంచి జారిపోతాయి. ఇంటిగుట్టు సినిమా మోహన్ బాబు చేజారింది. చిరంజీవి కెరియర్లో మరో మెట్టు అయింది. మీ అభిప్రాయం ఏంటి?
ఆ రోజు మోహన్ బాబు సెట్లోనే ఉండి ఉంటే చరిత్ర మారేదా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.